Marjorie Taylor Greene American House of Representative సభ్యురాలు. ఈమె సంచలన ఆరోపణలు చేశారు. అంటే అవి ఆరోపణలే కావచ్చు, కానీ ప్రస్తుత పరిణామాల్ని పరిశీలిస్తూ ఉంటే అది నిజమే అని అనిపిస్తూ ఉంది. మనకి ఈ కథనాన్ని అందిస్తూ ఉన్నారు పార్థసారథి పోట్లూరి గారు. యథాతథంగా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. మార్జోరే టేలర్ గ్రీనే చేసిన ఆరోపణలు ఏమిటి అనేది ఒకసారి చూసుకుంటే, జో బైడెన్ జనవరి 20న డొనాల్డ్ ట్రంప్కి అధికారం ఇచ్చే ఆలోచనలో లేడట. ఇది మెయిన్ పాయింట్. ఎందుకు లేడు, ఎలా అంటే, జో బైడెన్ రష్యా ఉక్రెయిన్ల మధ్య అణుయుద్ధం జరిగేలా చేసి దానిని సాకుగా చూపి ట్రంప్కి అధికారం ఇచ్చే కార్యక్రమాన్ని రద్దు చేసే ఆలోచనలో ఉన్నాడు. గత నెల 9న న్యూయార్క్ టైమ్స్ ఈ కథనాన్ని ప్రచురించింది. మార్జోరే టేలర్ గ్రీనే చేసినటువంటి ఆరోపణలకి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలతో పోలిస్తే ఎంతో కొంత నిజం ఉంది అనిపిస్తుంది. అమెరికా ఉక్రెయిన్కి సప్లై చేసినటువంటి లాంగ్ రేంజ్ మిసైల్స్ని రష్యా మీదకి దాడికి అనుమతి ఇవ్వబోతున్నది అని పుతిన్ తెలుసుకొని అణుదాడి చేస్తాను అని హెచ్చరించిన అనుమతి ఇచ్చి ప్రోత్సహించింది అమెరికా. అలాగే దక్షిణ కొరియా యుద్ధ ట్యాంకులను పంపించింది ఉక్రెయిన్కి. ఫ్రాన్స్ కూడా లాంగ్ రేంజ్ మిసైల్స్ని ఇచ్చింది ఉక్రెయిన్కి. ఈ మార్జోరే టేలర్ గ్రీనే చేసినటువంటి ఆరోపణల్లో రష్యా ఉక్రెయిన్ల మధ్య అణుయుద్ధం జరిగేలా జో బైడెన్ ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పింది. అలాగే ఉక్రెయిన్కి అణుబాంబులు తిరిగి ఇవ్వాలని చెప్పేసి జో బైడెన్ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా ఆరోపించింది. ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి. అణుబాంబులు తిరిగి ఎవరి నుంచి ఇప్పిస్తాడు జో బైడెన్? అణుబాంబులు రహస్యంగా జో బైడెన్ ఇస్తాడా ఉక్రెయిన్కి? ఇవి రెండు ప్రశ్నలు. మొదటి ప్రశ్నకు జవాబు, 1991లో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత సోవియట్ యూనియన్లో భాగంగా ఉన్నటువంటి ఉక్రెయిన్ దగ్గర సింహభాగం అణువార్ హెడ్లు కలిగినటువంటి మిసైల్స్ ICBMలు ఉన్నాయి. దాదాపుగా సగం మిలిటరీ కాంప్లెక్స్లు సోవియట్లో భాగంగా ఉక్రెయిన్లోనే ఉన్నాయి. 1994లో ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి అణు వార్ హెడ్లని రష్యాకి ఇవ్వడానికి ఒప్పుకుంది ఉక్రెయిన్. అమెరికా, బ్రిటన్, రష్యాలు ఉక్రెయిన్ భద్రతకి హామీ ఉండేటట్లుగా ఒప్పందం మీద సంతకాలు చేశాయి. ఒప్పందం ప్రకారం ఉక్రెయిన్ అణువార్ హెడ్లని రష్యాకి ఇచ్చేసింది. అంతర్జాతీయ అణుశక్తి సంఘం ఉక్రెయిన్లో తనిఖీలు చేసి అణువార్ హెడ్లేవి లేవని నిర్ధారించింది. మరి ఇప్పుడు జో బైడెన్ అణుబాంబులు తిరిగి ఇవ్వడానికి ఎలా సాధ్యమవుతుంది? 2022 ఫిబ్రవరిలో రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసినప్పుడు ఉక్రెయిన్లో యురేనియం శుద్ధి చేసేటటువంటి ల్యాబొరేటరీలు ఉన్నాయని వార్తలు వచ్చాయి. అంటే రహస్యంగా శుద్ధి చేసిన యురేనియం ఉక్రెయిన్ దగ్గర ఉండి ఉండవచ్చు, లేదా అక్రమంగా ఉక్రెయిన్లోకి అమెరికా పంపించి ఉండవచ్చు. శుద్ధి చేసినటువంటి యురేనియం అంటే అణుబాంబును తయారు చేయవచ్చు, కానీ దాన్ని పేల్చడానికి ట్రిగ్గర్ కావాలి. ట్రిగ్గర్ తయారు చేయగలిగేటటువంటి సామర్థ్యం అమెరికా, రష్యాల దగ్గర మాత్రమే ఉంది. రష్యా చైనాకి ఇచ్చింది, చైనా ఉత్తర కొరియాకి ఇచ్చింది, ఉత్తర కొరియా నుంచి పాకిస్తాన్కి వచ్చింది. సో ట్రిగ్గర్ అనేది ఇప్పటికే ఉక్రెయిన్కి వచ్చి ఉండవచ్చు.
ఈ జో బైడెన్ హెల్ప్ వల్ల అనేది తెలుస్తోంది. ఇక మార్జోరే టేలర్ గ్రీనే ఆరోపణలకి బలమైన సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్ పరిస్థితిని పరిశీలిస్తే ఏ మాత్రం కూడా మనకి భయపడకుండా వ్యవహరిస్తూ ఉంది. అంటే జనవరి 20 తర్వాత ట్రంప్ వచ్చినా కూడా మమ్మల్ని పీకేదేమీ లే అన్నట్లుగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోందిగా. ఏ ధైర్యంతో అంటే జనవరి 20 తర్వాత ట్రంప్ ఎలాగో రాడు, జో బైడెన్ ఎలాగోలాగా అధికారం తన దగ్గర పెట్టుకుంటాడు అని నమ్ముతుందా బంగ్లాదేశ్? అలాగే ప్రశాంతంగా ఉండేటటువంటి దక్షిణ కొరియాలో కూడా సంక్షోభం సృష్టించింది అమెరికా. అమెరికాకి తొత్తుగా పిలిచేటటువంటి దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ ఎల్, ఈ యూన్ సుక్ ఎల్ కొత్తగా మార్షల్ లా అనేది ఒకటి విధించాడు. ప్రతిపక్షాలు ప్రజలు తీవ్రంగా ఎదురు తిరిగాయి. ఎందుకంటే ముందు ప్రతిపక్షాలు మాత్రమే ఎదురు తిరుగుతాయి అనుకున్నాడు, ప్రజలు కూడా తీవ్రంగా ఎదురు తిరిగేసరికి మార్షల్ లా విధించినటువంటి 7 గంటల్లోనే ఉపసంహరించుకున్నాడు. మార్షల్ లా విధించడానికి ఈ యూన్ చెప్పిన కారణం ఏమిటి అంటే ప్రతిపక్షాలు ఉత్తర కొరియాకి మద్దతుగా మాట్లాడుతున్నాయి అని. అర్ధరాత్రి రాజధాని సియోల్లో యుద్ధ ట్యాంకులు తిరగటం, ఉదయానికి వెనక్కి వెళ్ళిపోవటం విచిత్రంగా లేదు. 5 రోజుల్లో సిరియా రెబల్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరోవైపు చూసుకుంటే ఇక అటు రొమేనియా ఎంత దేశం, కానీ ఏదో జరగబోతున్నది అంటూ 12 F-35 fighter jets కొనడానికి ఒప్పందం మీద సంతకం చేసింది రొమేనియా. సంతకం చేసేలా ఒత్తిడి తెచ్చింది అమెరికా వారం క్రితం. రొమేనియా 1964లో అప్పటి సోవియట్ యూనియన్ నుంచి స్వాతంత్ర్యం పొందింది. రొమేనియా ఉక్రెయిన్తో సరిహద్దు కలిగి ఉంది, కానీ వివాదం ఉంది. తాజాగా ఆధునిక డ్రోన్స్తో ఉక్రెయిన్ రష్యాలోని చమురు శుద్ధి రిఫైనరీ మీద దాడి చేసి ధ్వంసం చేసింది. దాంతో ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్లోని ఫార్వర్డ్ దళాలకి ఇంధనం సరఫరా చేయలేదు. మూడింట రెండు వంతులు చమురు శుద్ధి చేసే సామర్థ్యం కోల్పోయింది రష్యా. సో ట్రంప్ అధికారంలోకి రాడు అనేగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. లేకపోతే నెల రోజుల కోసం ఇన్ని చేస్తారా? జనవరి 20 దాకా ఆగనవసరం లేదు అనిపిస్తోంది. బంగ్లాదేశ్ని మన దేశం మీదకి ఉసిగొలిపి బంగ్లాదేశ్ మీద మోదీ దాడి చేసేలా చేసి, పాకిస్తాన్ బంగ్లాదేశ్కి సహాయం చేసేలాగా మార్చి ఏదో ఒక ప్లాన్ అయితే ఈ కోణంలో నడుస్తూ ఉంది. మోదీని గద్దె దింపడమే ప్రధాన లక్ష్యంగా జో బైడెన్ పావుళ్ళు కదుపుతున్నాడు. డిసెంబర్ 3న అటు with the help of George Soros, George Soros ఓపెన్గా వచ్చి మాట్లాడాడు కదా. ఇన్నాళ్ళు వాళ్ళతో వీళ్ళతో తిరుగునాట కొంతమంది కలుపు మొక్కలతో మాట్లాడించడం మానేసి డైరెక్ట్గా అతడే దిగాడు. ఆ ప్రత్యేక కథనాలన్నీ కూడా వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే మోదీని గద్దె దింపడమే ప్రధాన లక్ష్యంగా జో బైడెన్ పనిచేస్తున్నాడు అంటే వెనక ఎవరు ఈ శక్తులన్నీ ఉన్నాయి. సో డిసెంబర్ 3న డొనాల్డ్ లూ, ఈ డొనాల్డ్ లూ భారత్కి చేరుకున్నాడు మొన్న.
డొనాల్డ్ లూ వచ్చినప్పుడల్లా కూడా మనకి ఏదో ఒకటి జరుగుతుందని అనుకోవచ్చు, ఎందుకంటే గతంలో ఉన్న అనుభవాలు అలాంటివి. డొనాల్డ్ లూ భారత్తో పాటుగా ఎక్కడికెక్కడికి వెళ్ళాడు? శ్రీలంక వెళ్ళాడు, నేపాల్ కూడా పర్యటిస్తూ ఉన్నాడు. డిసెంబర్ 10న మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోతాడు. ఇప్పటికే మోదీని అస్థిరపరచడానికి అమెరికా ప్రయత్నిస్తున్నది అంటూ ఇరు దేశాల విదేశాంగ శాఖల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. అంటే భారత ప్రభుత్వానికి ఏదో తెలుసు, కానీ అదేమిటో బయటకు చెప్పడం లేదు, గుమ్మనంగా వ్యవహరిస్తోంది. ఒకటి మాత్రం జరుగుతుందని చెప్పుకోవచ్చు, అది బంగ్లాదేశ్ పాకిస్తాన్లతో ఘర్షణ లేదా యుద్ధం జరగవచ్చు. చైనా ఇప్పటికే అర్థం చేసుకుంది కాబట్టి జోక్యం చేసుకోదు. ఒక మాజీ CIA అధికారి ఒక విలువైన విషయం బయటపెట్టాడు. ప్రపంచంలో ఏ దేశంలో ఏం జరుగుతున్నదో అనే విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో ఉన్న రాడికల్ ముస్లిం గ్రూపులకు తెలుస్తుంది. వాళ్ళు అన్ని వేళలా సిద్ధంగా ఉంటారు. ఒక చిన్న రహస్య సంకేతం చాలు దాడులు మొదలుపెట్టడానికి. ఈవెన్ భారత్ కూడా దానికి మినహాయింపు కాదు. ఒకసారి బంగ్లాదేశ్తో ఘర్షణ వాతావరణం మొదలవ్వగానే ఈ పుట్టల్లోంచి చీమలన్నీ కూడా బయటకు వస్తాయి. ఇది పక్కా. జనవరి 20 దాకా ఆగే అవకాశం లేదు. ఇది పార్థసారథి పొట్లూరి గారి అనాలిసిస్. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.